కావలసినటువంటి జ్ఞానాన్ని దయచేయండి, సహాయం చేయండి ప్రభువా, కృప చూపండి, కనికరించండి. ఇదిగో ప్రభువా, ఈ ఆరాధన అంతటా కూడా ప్రభువా నాయన నీ నామానికి మహిమకరంగా జరిగించి కేవలం నీవు మాత్రమే మహిమ పొందమని యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు తెలియజేస్తా ఉన్నాను. మరి ప్రతి ఆదివారం కూడా క్రీస్తు సన్నిధి సంఘం యాభై రెండు ఎకరాల కాలనీ నుంచి ప్రతి ఆదివారం వాక్య సందేశం ఇవ్వడం జరుగుతుంది. మరి క్రీస్తు సన్నిధి ఛానల్లో మీరందరూ కూడా ప్రతి ఆదివారం వాక్యాన్ని శ్రద్ధగా వినండి. మరి ఈనాటి ఆరో మాసం రెండు వేల ఇరవై ఐదు మరి జూన్ నెల మొదటి ఆరాధన మనం ఈ జూన్ నెలలో మనం ఈ ఆరాధన దినాన్ని మన వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. మరి వాక్యము ధ్యానం చేయముందు ఒక పాటని,
No, no, güzel. Yaptım.
ఒక పల్లవి చరణం ఒక పాటని పాడుకొని తదనంతరం మనం వాక్య సందేశంలోకి వెళదాం.